ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున కూడా మూడు పార్టీలు, అటు ఇటు ప్రాంతీయ పార్టీ, ఇటు జాతీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జోరుగా సాగుతుంది. ఏ పార్టీ వైపు ఉండబోతున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు?
కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు కాంగ్రెస్ పార్టీకి? ఎందుకు
కాంగ్రెస్ పార్టీ పథకాలు ఉన్నాయి కదా, మంచిగానే ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సన్న బియ్యం తెప్పించిండు, రెండు వందల యూనిట్ కరెంటు లేకుండే ఇంతకుముందు, free current, gas cylinder subsidy వచ్చింది, రైతు రుణమాఫీ చేసిండు, రైతు బంద్ వేసిండు, ఇంకేం కావాలి?
ఉమ్, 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 ఉమ్.
అన్నీ వేస్తుండు కదా.
ఓన్లీ ఒక ఫ్రీ బస్సే పెట్టిండు, అసలు ఏ సంక్షేమ పథకాలు అమలు చేయలేదని బీఆర్ఎస్ పార్టీ అంటుంది.
ఒక ఒక ఫ్రీ బస్ పెట్టిండు. వాళ్ళు అనుకుంటారు, ప్రతిపక్షాలు ఎవరైనా అంటారు, ప్రతిపక్షాలు ఉన్నారు వాళ్ళు, వాళ్ళు జీర్ణించుకోలేకపో లేక అట్లా అనేస్తారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
నా ఇప్పుడు పథకాలు పల్లెటూళ్ళకి వచ్చి చూడమను, పల్లెటూళ్ళకి వస్తే చూడమను.
ఉమ్,
హైదరాబాద్లో ఉండి ఏ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ మూమెంట్లో మాట్లాడితే కాదు, పల్లెటూళ్ళకి వస్తే ఊళ్ళో ఏముంది, రేవంత్ రెడ్డి నిలబడితే ఫస్ట్ ఫస్ట్ రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు నీళ్ళే రాలేవు చెల్లూరులోకి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చెల్లూరులో నీళ్ళు లేవా?
ఉమ్, ఉమ్,
కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చుండు కాబట్టి నీళ్ళు వస్తలేవు అన్నారు.
ఉమ్,
మరి చెల్లూరు అలుగులేని మొత్తం నిండా పారుతున్నాయి కదా, మరి ఇప్పుడేమంటారు?
ఉమ్, ఉమ్,
మీరు కాళేశ్వరం నుంచి నీళ్ళు తెస్తేనే పంట వంతది, లేకుంటే వండదన్నారు కదా, మరి ఇప్పుడు వంతలేవా?
ఉమ్, ఉమ్, ఉమ్,
చెల్లర కింద వంతలేవా? ఎన్ని భూములు లక్షల టన్నుల ధాన్యం వంతుంది, కొంటుంది కదా.
ఉమ్,
ఇప్పుడు ఐదు వందల బోనస్ ఇస్తుంది ఇప్పుడు రైతులకు, ఇంతకుముందు ఇచ్చిందా?
ఉమ్. ఇక్కడ నవీన్ యాదవ్కు భయపడతా ఉన్నారు ఓటేయాలంటే ప్రజలు అని చెప్పేసి కూడా ప్రచారం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ.
అవన్నీ ఉత్త ప్రచారాలు చేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే నవీన్ ఎక్కడ గెలుస్తాడో, మేము ఎక్కడ చూ చిన్న చూపు అవుతాం అనేది ఒక ప్రచారం చేసుకొని బతుకుతున్నారు వాళ్ళు, అంతేగాని వాళ్ళకంతా లేదు.
ఉమ్, ఉమ్,
ప్రజల్లోకి ఆల్రెడీ నవీన్ అని వెళ్ళిపోయాడు, ప్రజల్లో గుండెల్లో ఉన్నాడు, ఖచ్చితంగా ముప్పై వేల మెజార్టీతో గెలుస్తాడు.
ఉమ్, ఉమ్. ఇక్కడ సానుభూతి పనిచేయదంటావా? మాగంటి సునీత అలా భర్త చనిపోయింది కాబట్టి సానుభూతి ఓట్లు పడే ఛాన్స్ లేదంటావా?
మూడేళ్ళ సంధి లేని సానుభూతి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
ఉమ్,
మూడేళ్ళు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు కదా, మూడు సార్లు సానుభూతితో వేసారు కదా, నీకు నిలబెట్టుకోలేవు కదా.
ఉమ్, ఉమ్,
కొన్ని భర్తనే నిలబెట్టుకోలేవు, నువ్వేడా నిలబెడతావు చెప్పండి?
ఉమ్,
నిలబెట్టలేవు. ఇప్పుడు ఒక ఆడి మనిషిని తెచ్చి ఇప్పుడు కేటీఆర్ తోలుకొచ్చి ఏదో పార్టీ పరువు నష్టంతోనే ఆమెను తీసుకొచ్చి పెట్టింది, కానీ ఇప్పుడు అది సానుభూతి ఏం పని చేయదు.
ఉమ్. ఏం పని చేయలేదు ఇంతకుముందు మాగంటి గోపినాథ్.
ఏం చేసిండు చూపించమని.
ఉమ్,
ఇప్పుడు రోళ్ళు పాత రోళ్ళే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రోళ్ళే ఇప్పుడు కనిపిస్తున్నాయి.
ఉమ్,
రోళ్ళన్నీ ఖరాబ్ అయినా కనిపిస్తుంది కదా, కాళ్ళు కూడా పోని పరిస్థితి ఓ గల్లీలా అట్లుంది పరిస్థితి.
ఉమ్,
వాళ్ళు చెప్తారు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మేమే చేసినామని చెప్తారు.
ఉమ్,
చేస్తే మిగిలిన మీ మిగిలిన ఇప్పుడు జనాలు ఎందుకు చీకొట్టారు, ఫామ్ హౌస్లు ఎందుకు కూర్చోబెట్టారు?
ఉమ్, ఉమ్,
ఒకసారి ఆలోచించుకోవాలి మీరు కూడా.
ఉమ్,
అవతల కాంగ్రెస్ పార్టీ గెలిచినంత గెలిచింది పని చేస్తలేని మీరు ఎట్లా అంటారు?
ఉమ్,
మీరు పదేళ్ళ చేయని పని రెండేళ్ళలో చేసి చూపిస్తున్నాం కదా.
ఉమ్. ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏంటంటావు?
అది బీజేపీ పరిస్థితి అదే. ఇప్పుడు అలయన్స్ ఉంది కదా, ఇప్పుడు లోపల లోపల దోస్తాను వాళ్ళది, బీఆర్ఎస్ది బీజేపీది, ఆ దోస్తాన్ని నడిపించుకుంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారు, లాస్ట్ మూమెంట్లో ఏం చేస్తుంది, బీజేపీ పెడుతుంది, బీఆర్ఎస్కి ఎంతమంది చూస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ జనాలు అట్లా ఒప్పుకుంటలేరు కదా. మేము కాంగ్రెస్ని ఖచ్చితంగా గెలిపిస్తామని అంటారు.
ఉమ్.
ఖచ్చితంగా నవీన్ అన్న గెలుస్తాడు, త్వరలో మీరు చూస్తారు కూడా.
Okay okay right.
Thank you.